ప్రజల ఆస్తి ప్రభుత్వ మెడికల్ కాలేజీలను చంద్రబాబు ప్రైవేటు పరం చేయడం దుర్మార్గమైన చర్య అని వైసీపీ కోఆర్డినేటర్ పిల్లి సూర్యప్రకాష్ పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. నాటి నుంచి నేటి వరకు పదకొండు మెడికల్ కాలేజీలు మాత్రమే ఉండేవని, కోవిడ్ సమయంలో వైద్యం అందక ప్రజలు పడే ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైద్య ఆరోగ్య వ్యవస్థలు బలోపేతం చేసేందుకు ఎనిమిది వేల నాలుగు వందల యాభై కోట్లతో పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మాణాలు చేపట్టారని తెలిపారు. వైసీపీ హయాంలో దాదాపు ఐదు మెడికల్ కాలేజీలు పూర్తయ్యాయని అన్నారు. చంద్రబాబు హయాంలో పేద ప్రజలకు వైద్యం అందకుండా ఆరోగ్యశ్రీని కనుమరుగు చేశారని అన్నారు. చిన్న రాష్ట్రం ఛత్తీస్గఢ్లో పదమూడు వందల కోట్లతో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు నిర్మిస్తుంటే మన రాష్ట్రంలో రెండు లక్షల యాభై వేల కోట్లు ఆర్థిక వ్యవస్థ ఉండి కూడా కేవలం ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి మెడికల్ కాలేజీలు పూర్తి చేయని పరిస్థితి అన్నారు. చంద్రబాబుకు పేద ప్రజల ఆరోగ్యం పట్ల, మెడికల్ విద్యార్థుల పట్ల ఎటువంటి ఆలోచన లేదని, అందుకే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేస్తున్నారన్నారు. తక్షణమే మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ ఆపి మధ్యలో వదిలేసిన కాలేజీలను వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ ఆర్డీఓకు వినతి పత్రం అందజేశారు. రాష్ట్రంలో పది మెడికల్ కాలేజీలను పీపీపీ పేరుతో ప్రైవేటు పరం చేయాలనే ఆలోచనను రాష్ట్ర ప్రభుత్వం విరమించుకోవాలని వైసీపీ శ్రేణులు డిమాండ్ చేశారు. కోటి సంతకాల సేకరణ చేసి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో గవర్నర్ను కలిసి వివరిస్తామని తెలిపారు.
వంద రూపాయలు చొప్పున, ఎకరానికి వంద రూపాయలు చొప్పున, దాంతోపాటు ఉచిత మెడికల్ సీట్స్ పూర్తిగా రద్దు చేస్తున్నారు.
రద్దు చేస్తుంది.
ఇది పూర్తిగా పేద విద్యార్థుల భవిష్యత్తు, ఎవరైతే మెడికల్ సీట్స్ సాధిద్దాం అనుకుంటున్నారో ఉచితంగా, వారికి రాబోయే రోజుల్లో కనుమరుగయ్యే పరిస్థితి వస్తుంది. దాన్ని పూర్తిగా పేద విద్యార్థులకి అదేవిధంగా ఆరోగ్యపరంగా కూడా ఉచితంగా అందే పరిస్థితి లేదు కాబట్టి దాన్ని పూర్తిగా రద్దు చేయాలి, వెనక్కి తీసుకోవాలని మా యొక్క డిమాండ్.
తెల్లకోటుకు అన్యాయం చేసి తెల్లకోటుకు అన్యాయం జరుగుతుంది.
మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రామచంద్రపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గౌరవ ఆర్డీఓ గారికి ఈ ప్రభుత్వం ఇటీవల తీసుకునే నిర్ణయాన్ని, ఏవైతే ఈ రాష్ట్రంలో వివిధ దశల్లో నిర్మాణ దశల్లో ఉన్నటువంటి పేద ప్రజల ఆస్తి ప్రజల ఆస్తి ఉన్నటువంటి పది ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం జీవో విడుదల చేయడం జరిగింది. ఇది పూర్తిగా ఒక దుర్మార్గపు చర్య. ఎందుకంటే ఈ రాష్ట్రంలో గడిచిన ఎన్నికల ముందు వరకు కూడా దాదాపు ఉమ్మడి రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి నాటి వరకు నాటి నుంచి నేటి వరకు కూడా ఈ రాష్ట్రంలో పదకొండు మెడికల్ కాలేజీలు మాత్రమే ఉండేవి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా కోవిడ్ సందర్భంలో ఎలాంటి ఇబ్బందులు పడ్డారో మన అందరం కూడా తెలుసు. కుటుంబంలోని వ్యక్తులే పలకరించుకోలేని పరిస్థితి, ఎవరైనా చనిపోతే వైద్య సేవలు అంద అందలేని పరిస్థితి. ఎందుకంటే దాదాపు డాక్టర్లు మనకు పరిమిత సంఖ్యలో ఉన్నారు. అలాంటి అనుభవాల్ని దృష్టిలో ఉంచుకుని మరలా అలాంటి పరిస్థితులు రాకూడదనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో వైద్య ఆరోగ్య వ్యవస్థను బలోపేతం చేయాలని సంకల్పంతో దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీలను జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎనిమిది వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో ఈ రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి దాదాపు ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసుకోవడం, క్లాసులు ప్రారంభించుకోవడం జరుగుతూ ఉన్నాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే ప్రజల ఆస్తి ఉందో ఆ పది మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తూ పీపీపీ అని చెప్తూ ఒక జీవో విడుదల చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. అంటే కేవలం తన అనుయాయులకి లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతో ప్రజల ఆస్తిని, ప్రభుత్వ ఆస్తిని దారాదత్తం చేయడం జరిగింది. ఇది పూర్తిగా దుర్మార్గపు చర్య. రాబోయే రోజుల్లో ఏవైతే ఈ పది ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయో పూర్తిగా పేద విద్యార్థులకు ఉచిత సీట్లు కనుమరుగయ్యే పరిస్థితి, ఉచితంగా ఆరోగ్యం కనుమరుగయ్యే పరిస్థితి, పేద విద్యార్థులకు పేద ప్రజలకు ఆరోగ్యం దొరకని పరిస్థితి. ఇప్పటికే ఆరోగ్యశ్రీ కనుమరుగు చేసేసారు. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఒకసారి మనం గమనించుకుంటే ప్రభుత్వ ఆస్తులు ఒక్కోటి ఒక్కోటి నారా చంద్రబాబు నాయుడు గారు దారాదత్తం చేస్తూ ఉంటున్నారు. ఒకసారి పక్క రాష్ట్రమే చూసుకుంటాం. చిన్న రాష్ట్రం ఛత్తీస్గఢ్ రాష్ట్రం, చాలా చిన్న రాష్ట్రం. అలాంటి రాష్ట్రంలోనే పదమూడు వందల కోట్లతో ప్రభుత్వ మెడికల్ కాలేజ్ నిర్మించబోతున్నాం. మన ప్రభుత్వం ఏమో దాదాపు రెండు లక్షల యాభై వేల కోట్లు మన ఆర్థిక వ్యవస్థ ఉండి కూడా కేవలం ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే ఈ పది మెడికల్ కాలేజీలు పూర్తయ్యే పరిస్థితి. కానీ చంద్రబాబు నాయుడు గారికి పేదల పట్ల, పేదల ఆరోగ్యం పట్ల, పేదల విద్యార్థి భవిష్యత్తు పట్ల ఎటువంటి ఆలోచన లేదు కనుకే ఈరోజు పూర్తిగా ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇప్పటికే దాదాపు నెల రోజుల నుంచి ఈ రాష్ట్రంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే ఆదేశించారో కోటి మంది ప్రజల అభిప్రాయాన్ని కోటి సంతకాల రూపంలో వారి అభిప్రాయాన్ని సేకరించి గౌరవ గవర్నర్ గారి దృష్టికి తీసుకువెళ్ళబోతున్నాం. ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు కూడా రాష్ట్రంలో ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కానీ, నాయకులు కానీ, ప్రజాప్రతినిధులకు కానీ ప్రజలకు అండగా నిలుస్తూ, పేద విద్యార్థులకు అండగా నిలుస్తూ ప్రభుత్వాన్ని ఎండగడుతూనే ఉంటామని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటామని.